పదిహేనో తారీఖున డిసెంబర్ పదిహేనున గుంటూరులో నల్లపాడులో భారీ బహిరంగ సభ మాలల గర్జన జరుగుతుంది. దానికి ప్రతి గ్రామం నుంచి కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా అటెండ్ అవ్వండి. ఎందువల్లంటే మనం డబ్బులున్న వాళ్ళం కాదు, మనం ప్రభుత్వాల్లాగా మనం వెహికల్స్ కూడా సమకూర్చుకోలేం. ఇప్పటికే గ్రామాల్లో దళితులు చందాలు వేసుకుని ఎవరికాళ్ళు రావడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. అదే పరిస్థితుల్లో అందరూ ఉన్నారు. వాళ్ళని కూడా ఈ రోజున ఆర్టీసీ బస్సులు తీసుకుందామంటే ఆర్టీసీ బస్సులు కూడా ఇవ్వనివ్వకుండా అడ్డుపడుతున్నారు చాలా చోట్ల. ప్రభుత్వం మరి ఏమన్నా రహస్య ఆదేశాలు ఇచ్చిందేమో తెలీదు. కాబట్టి మా సభకి అంతరాయం కలిగించకండి. ఎందువలనంటే ఒకసారి హైదరాబాదులో మన సభ జరిగింది. మన సభ జరిగినప్పుడు ప్రభుత్వం ఎటువంటి అంతరాయం కూడా కల్పించలేదు. కాబట్టి ప్రతి దళితుడు కూడా వచ్చి పాల్గొన్నాడు. పాల్గొన్న తర్వాత అది బ్రహ్మాండమైన సక్సెస్ అయింది. మా ఆత్మగౌరవం అన్నది నిలబడింది. అంతకుముందు రాజమండ్రిలో మరి మేము సభ చేసినప్పుడు రెండు వేల తొమ్మిదిలో మరి ఆ సభ ద్వారానే వర్గీకరణ బిల్లుని పార్లమెంట్లో పెట్టకుండా అడ్డుకున్నాం. ఎందుకంటే ఉషా మెహ్రా వేసిన కమిటీలో పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి త్రీ ఫోర్త్ మెజారిటీ ఉంటే ఇది త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ని మార్చొచ్చని ఒక రిపోర్ట్ ఇస్తే దానికి అనుగుణంగా బిల్లు పెట్టాలనుకుంటే దాన్ని మరి అడ్డుకున్నాం. ఆ రోజున రాజమండ్రి సభ ద్వారానే అడ్డుకున్నాం. ఎనిమిది లక్షల మందితో సభ జరిగింది. ఈ రోజున అదే తీరులో రేపు గుంటూరులో సభ జరగబోతుంది. దీంట్లో ఎటువంటి భేషజాలు లేవు. అందరం ఒకటే, అందరం కలిసి మేము ఒకే తాటి మీద ఒకే నినాదంతో వర్గీకరణ అన్నది సుప్రీంకోర్టు రాజ్యాంగాన్ని అతిక్రమించి తీర్పిచ్చింది. ఎందువల్ల రాజ్యాంగాన్ని అతిక్రమించిందంటే త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ని దాంట్లో దళితుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ కులాన్ని కూడా కలపకూడదు, ఏ కులాన్ని తీయకూడదు, దానికి ఎవరికీ అధికారం లేదు. ఓన్లీ పార్లమెంట్ ఒకటే ఒక కులాన్ని కలపాలన్నా ఒక కులాన్ని తీయాలన్నా పార్లమెంటుకే అధికారం ఉంది. అది కూడా రాజ్యాంగ సవరణ ద్వారా జరగాలి, త్రీ ఫోర్త్ మెజారిటీతో. కాబట్టి అప్పటి వరకు ముట్టుకోకూడదు అని అంటే చంద్రబాబు నాయుడు, మోడీ ఇద్దరు కుట్రలు పన్ని మాదిగల్ని తమ ఓటు బ్యాంక్ చేసుకోవాలని ఈ రోజున ఆ కుట్రతో ఒక అన్యాయమైన తీర్పు సుప్రీంకోర్టుతో ఇప్పించారు. అది త్రీ ఫార్టీ వన్ని బైపాస్ చేసి ఇచ్చిన తీర్పు. మీకు పార్లమెంటుకే హక్కు లేనప్పుడు మీరు రాష్ట్రాలకి ఏ రకంగా అధికారం ఇస్తారని నేను సుప్రీంకోర్టునే ప్రశ్నిస్తున్నాను. I'm appealing to the all M Ps I'm appealing to the all M Ps in the parliament. The now session is going on. I'm appealing again, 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 I'm appealing the M Ps. This is a big question. If any caste inclusion or uh, exclusion is not possible until three forty-one
Is amended.
is amended by the three-fourth majority. So, but uh, Supreme Court diluted the three forty-one and gave the powers to the states. This is unconstitutional and it's a not uh, related. So, I am requesting the M Ps, if uh, who is the great, who is the great? Parliament is great, Supreme Court is great. Supreme, if Supreme Court is great, definitely the Supreme Court uh, judgment is uh, the, the, that is okay. But according to the Constitution, in, only in the Constitution, follow the Constitution and gave the verdicts. The Supreme Court only that have capacity, they follow the Constitution and gave the verdicts. But uh, here in the case, they are ignoring the Constitution, ignoring the Parliament. But I am appealing the M Ps, please discuss on this.
Which is supreme? Supreme Court or Parliament? Which is supreme? Then it will automatically solve the problem. So please consider my point, all M Ps, not only S C M Ps. This is, this is the autonomous of the Parliament, autonomous of the Constitution. So that, uh, definitely you discuss, all the Parliament members discuss. You, who is the, who is the great, who is the supreme, Supreme Court or Parliament? So this discussion will be definitely give a positive thing on behalf of the S Cs. Thank you. Thank you very much.
Sir, ఇందాక శ్రీరామ్.